నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్ళీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ, రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ హో అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం చంద్రన్న, పేదల సమ్మతం చంద్రన్న, ప్రగతి ప్రభంజనం చంద్రన్న, జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం, విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా, మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా,
నీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా,
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం ప్రగతి ప్రభంజనం
నువ్వేనయ్య చంద్రన్న,
జగతి నీరాజనం.
మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా అభిమాన నాయకులు, మా ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నగరి మున్సిపాలిటీ 1వ వార్డు, 3వ వార్డు తరపున మహార్థిక శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ప్రపంచంలో ఉండే తెలుగు వారందరికీ కూడా చాలా చాలా సంతోషమైన విషయమే. ఆ సంతోషాన్ని మేము ఈరోజు మా నగరి గ్రామ అధిదేవత సామాలమ్మకు పసుపు కుంకుమతో పూజలు చేసి, దీపాలతో హారతులిచ్చి, తీపి లడ్లను నైవేద్యంగా ఇచ్చి, ఆ లడ్లను మేము ప్రసాదంగా పంచుకొని మా సంతోషాన్ని సంబరాలు చేసుకున్నాము. 5 సంవత్సరాల వనవాసం తరువాత చంద్రబాబు నాయుడు అనే శ్రీరామచంద్రుడు పట్టాభిషిక్తుడయ్యాడు. ఆంధ్ర రాజ్యానికి చక్రవర్తిగా మారారు. చాలా చాలా సంతోషమైన విషయం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు, చంద్రన్న భక్తులు ఉండే మా నగరి నియోజకవర్గంలో నగరి మున్సిపాలిటీలో 1వ మరియు 3వ వార్డుల ఆది ఆంధ్ర వాడ వరకు తెలుగుదేశం జెండా మోసిన ప్రతి ఒక్కరికి చాలా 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 సంతోషమైన విషయం. ఇదే సమయంలో ఒక బాధాకరమైన విషయం కూడా నేను చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని 5 సంవత్సరాలుగా ఎంతో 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 తపించిన వారిలో ramanujam chalapathi అని నేను, లతా ఉమాపతి అని ఈ అమ్మాయి మా వెంట తెలుగుదేశం పార్టీ జెండాను నిస్వార్థంతో మోసుకుని నడిచిన ఈ 5 సంవత్సరాల పాటు నగరి నియోజకవర్గంలో తెలుగుదేశం తరపున ఏ ఏ కార్యక్రమాలు జరిగాయో, ఏ ఏ పోరాటాలు జరిగాయో పక్కకు పెడితే, నిస్వార్థంగా ప్రతి కార్యక్రమాన్ని చేసుకుంటూ వెళ్ళి జెండా మోసిన తెలుగు మహిళలు, తెలుగు తమ్ముళ్ళు, తెలుగు యువత అందరికీ ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే, ఒకటో వార్డులో ఉన్న తెలుగు యువత కొంతమంది మన చంద్రన్న ముఖ్యమంత్రి అయ్యారు, మా సంతోషాన్ని బ్యానర్ రూపంలో తెలియచేయాలని కోరినప్పుడు చంద్రన్నకు బ్యానర్ పెట్టి శుభాకాంక్షలు తెలియజేసే దశను ఎప్పుడో దాటిపోయాం, వద్దు, మనం సార్ ఎప్పుడన్నా జిల్లాకు వచ్చినప్పుడు మన సంతోషాన్ని అలా తెలియపరుస్తాం, శుభాకాంక్షలు చెప్తామంటే ఆ బిడ్డలు ఒప్పుకోలేదు. నేను సరే అన్నాను. 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాలు నగిరిపేటలో తెలుగుదేశం పార్టీ జెండా మోసి చంద్రబాబు సార్ కోసం ప్రాణమిచ్చే వ్యక్తులు 2014 ఎన్నికల సమయంలో రిజల్ట్స్కు ముందు సార్ని కలిసినప్పుడు తీసుకున్న ఫోటోలతో ఒక బ్యానర్ వేశాము. ఆ బ్యానర్లో చంద్రబాబు సారు, తెలుగుదేశం పార్టీ యువరాజు లోకేష్ తప్ప వేరెవ్వరి ఫోటోలను మేము వేయలేదు. అందుకు ప్రధాన కారణం చిత్తూరు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేలు, తిరుపతి పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నా అందరి ఫోటోలు వేయాలి. ఒకరి ఫోటో వేస్తే ఒకరికి ముఖ్యత్వం ఇచ్చి ఇంకొకరి ఫోటో వేయకపోతే వాళ్ళకి బాధ అనిపిస్తుంది. కాబట్టి మేము ఎవరి ఫోటోలు వేయదలుచుకోలేదు. అతి ముఖ్యంగా నగిరి తెలుగుదేశం పార్టీ తరపున గెలిచి ఎమ్మెల్యే అయిన వ్యక్తి యొక్క ఫోటోను వేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. వేయకూడదని నేను గట్టి నిర్ణయం తీసుకున్నాను. అందుకు ప్రధాన కారణం చెప్తున్నాను. దయచేసి ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ, తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ నా మాటలోని వాస్తవాన్ని గ్రహించండి. 2009లో కాంగ్రెస్ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన ఒక నాయకుడు మా తెలుగుదేశం పార్టీకి అంతకుముందు జెండా మోసిన నాయకులందరినీ పక్కన పెట్టి కొత్త వాళ్లతో రాజకీయం చేయడం ప్రారంభించారు. 2019 నుంచి ఆ రాజకీయం వేరే రకంగా దారితీసింది. 2019 నుంచి 2024 వరకు మా నగిరి తెలుగుదేశం పార్టీ తరపున వేయబడిన ఏ పాంప్లెట్లో కానివ్వండి, ఏ పోస్టర్లో కానివ్వండి, ఏ బ్యానర్లో కానివ్వండి, ఏ పేపర్ ప్రకటనలో కానివ్వండి, మా నగిరి నియోజకవర్గపు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైన శ్రీ గంధమనేని రమేష్ చంద్ర ప్రసాద్ గారు, శ్రీ రాధాకృష్ణ గారు, శ్రీ అశోక్ రాజు గారు, శ్రీ పాకారాజా గారు ఫోటోలు ఎక్కడా లేవు.
అదేవిధంగా మా నగిరి పట్టణంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల ఫోటోలు ఎక్కడా లేవు. అత్యంత ముఖ్యంగా రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఉన్న ఈరోజు నగిరిలో తెలుగుదేశం దిగ్విజయానికి అతి మూల కారణమైన చేనేత సోదరులు, మొదలియార్ కమ్యూనిటీకి చెందిన అతి ముఖ్య నాయకులు శ్రీ పాకారాజా గారి ఫోటో ఎక్కడా వేయబడలేదు. లేదు అనడానికన్నా లేకుండా చేశారు అన్నదే నిజం, వాస్తవం. పక్క మండలాన్ని నుంచి వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తూ ఇక్కడే ప్రజల దయాదాక్షిణ్యంతో రాబోయే ఎన్నికల్లో గెలవాలనుకున్న ఒక వ్యక్తి స్థానికంగా ఉండే నాయకుల్ని కలుపుకోవడం మాని స్థానికంగా ఉన్న అగ్రనాయకులందరినీ పక్కకు పెట్టి నగిరి పట్టణానికి చెందిన అగ్రనాయకులను పక్కన పెట్టి రాజకీయం చేయడం అనేది నాకేమాత్రం నచ్చలేదు. రెండోది, అలా వాళ్ళ ఫోటోలు వేయకుండా ఎందుకు రాజకీయం చేస్తున్నారని అడిగిన దిక్కు కూడా లేకపోవడం బాధాకరం. ఎప్పుడో కొన్ని NTR గారు పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నవారిని పక్కకు పెట్టి రాజకీయం చేస్తే వాళ్ళ మనసులు ఎంత బాధపడి ఉంటుంది, ఎంత గాయపడి ఉంటుందో, ఆ బాధ, ఆ గాయం, ఆ నొప్పి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తికి తెలియాలనే ప్రధాన ఉద్దేశంతోనే నేను వేసే బ్యానర్ కానీ, నేను వేసే పాంప్లెట్ కానీ వాటిల్లో అతని ఫోటో ఉండకూడదని నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఇది మా నగరి, మా నగిరి స్థానిక నాయకులకు విలువ లేని వ్యక్తికి నేను విలువ ఇవ్వను. దయచేసి అర్థం చేసుకోండి. ఇది విన్నపం మాత్రమే. నేను పుట్టి పెరిగిన గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా మోసి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన నాయకులను పక్కన పెట్టి రాజకీయం చేసి చంద్రబాబు నాయుడు గారి దయాదాక్షిణ్యాలతో ఎమ్మెల్యే సీటు తీసుకుని నగిరి నియోజకవర్గ ప్రజల అండా ఆశీర్వాదంతో గెలిచిన ఒక వ్యక్తి గెలుచునుగాక. కానీ నగిరిలో సుమారు 1,00,000 పై చిలుకు ఓటర్లు ఓటు వేస్తేనే ఈ వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యే. అంటే ప్రతి వ్యక్తి యొక్క ఓటుకు అంత విలువ ఉంది. మాలాంటి వాళ్ళందరూ ఓట్లు వేసి గెలిపిస్తే ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి నగరి స్థానిక నాయకుల ఫోటోలు వేయకుండా రాజకీయం చేసిన వ్యక్తి, ప్రోటోకాల్ అనేది ఒకటి ఉంటే ఆ ప్రోటోకాల్కు విలువ గౌరవం ఇచ్చి మా నగిరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కార్యదర్శి ఫోటోలు వేయకుండా రాజకీయం చేసిన వ్యక్తికి అదే విలువ అదే గౌరవం ఇవ్వాలనుకుని నేను ఫోటో వేయలేదు. ఈ విషయం తెలిసి అతడి అనుచరులుగా చెప్పుకునే బ్యానర్ కట్టే సమయానికి లతాపైకి దౌర్జన్యానికి వచ్చారు.
ఒక దశలో ఆ అమ్మాయిపై భౌతికంగా దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ విషయాన్ని స్థానికంగా పోలీస్ స్టేషన్లో లత ఫిర్యాదు చేసింది. మరుసటి రోజు నేను లత కలిసి చిత్తూరు జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేశాం. అక్కడున్న పత్రికల వారికి, మీడియా వారికి జరిగిన విషయాన్ని చెప్పాం. చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారమే కాలేదు, గెలిచిన వ్యక్తులు ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేయలేదు, అంతలోపు ఆరోపణల, అంతలోపల విమర్శల, అంతలోపల పోరాటాల అని మీరందరూ అనుకోవచ్చు. కానీ 2009 నుంచి 2024 వరకు తెలుగుదేశం పార్టీ జెండా మోసిన మాకు జరిగిన అవమానాలు, మాకు జరిగిన, మా గుండె పడిన బాధలు మీకెవ్వరికి అర్థం కాదు. అన్ని బాధలు, అన్ని అవమానాలు పడ్డాం. అయినా ఒకే ఒక కారణం ఈ పార్టీలో ఉన్నామంటే అది కేవలం మాజీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిపై మాకున్న గౌరవం, ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఒక్క మాటలో చెప్పాలంటే భక్తి. ఇన్ని పెట్టుకొని, ఇన్ని బాధలు మనసులో పెట్టుకొని, ఇన్ని అవమానాలు భరిస్తూ పార్టీలో ఉన్న మాకు నిస్వార్థంగా, నిజాయితీగా 2024 ఎన్నికల్లో నేను లత పనిచేసి, లత మిగతా తెలుగు మహిళలందరూ వార్డులు అన్ని చోట్ల తిరిగి ఓట్లు వేయించి 1 మరియు 3వ వార్డుల్లో మెజారిటీ తెప్పిస్తే మాకిచ్చే గౌరవం ఇదేనా? మాకిచ్చే మర్యాద ఇదేనా? నా ఫోటో లేకపోతే బ్యానర్ను పెట్టియ్యకండి అని చెప్పి తన అనుచరులను మా మీద ఉసిగొల్పడం ఎంతవరకు న్యాయం? ఇదొక్కసారి మీరు ఆలోచించండి. మేమేం పదవులు అడగల, తెలుగుదేశం పార్టీ ముసుగులో కాంట్రాక్ట్లు అడగల, ఏమీ అడగల. కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థంగా చంద్రన్న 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 అంటూ అనుక్షణం తప్పించి, ఆ పేరును జపించి, ఆ పేరును శ్వాసించి బతుకుతున్న మాకు ఇటువంటి అవమానాలు జరుగుతూ ఉంటే మేమేం చేయాలి? అందుకే వెళ్ళి పోలీసులు కంప్లైంట్ చేశాం, ప్రెస్ మీట్ పెట్టాం, జరిగింది చెప్పాం. అయ్యా చంద్రన్న, నిస్వార్థంగా నీ కోసం జెండా పట్టి తప్పించే మాకు ఇటువంటి అవమానాలు జరుగుతూ ఉంటే మేము పార్టీలో కొనసాగాల వద్దా అనేది మీరు నిర్ణయం తీసుకొని దయచేసి మాకు తెలియపరచండి. వద్దు పార్టీలో అంటే మేము వెళ్ళిపోతాం, మా బతుకులు మేము చూసుకుంటాం. అదే సమయంలో నిస్వార్థంగా పార్టీ జెండా మోసి లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ ముద్రతో ఉద్యోగం కోల్పోయి అప్పుల పాలై పార్టీ కోసం కష్టపడిన నన్ను తన జీవితకాలంలో ఎక్కువ భాగం పార్టీ కోసం కష్టపడిన లతాను ఈ విధంగా అవమానపరుస్తుంటే అడిగేవాళ్ళు పార్టీలో లేరా? రాష్ట్ర స్థాయిలో ఉన్న అందరి నాయకులను అడుగుతూ ఉన్నాను, మేమేం పాపం చేస్తాం, ఎందుకు మమ్మల్ని ఇంతగా అవమానపరుస్తున్నారు, ఇంతగా కక్ష కట్టి మమ్మల్ని ఎందుకు పక్కన పెడుతున్నారు? నేను లత ఏ విధంగా కష్టపడతామో చిత్తూరు జిల్లాలో అందరికీ తెలుసు. నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి, కొన్ని 24 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న మమ్మల్ని ఇన్ని రకాలుగా బాధిస్తూ ఉంటే అడిగేవాళ్ళు లేరా? అందుకే మేమే ప్రశ్నిస్తున్నాం. గెలిచిన వ్యక్తికి చెప్తున్నాను, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచుండొచ్చు, రేపు నువ్వు మంత్రి కావచ్చు, అవకాశం కలిసి వస్తే నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు. మాకేంటయ్యా, నీ దగ్గర దేహి అని నిలబడే వాళ్ళ మీద నువ్వు పెత్తనం చెయ్యి. తెలుగుదేశం పార్టీ జెండా పట్టి చంద్రబాబు నాయుడు కోసం ప్రాణం ఇచ్చే మమ్మల్ని నువ్వేం చేయగలవు? ఏమీ చేయలేవు. ఒకవేళ చేసినా అందుకు నువ్వే కారణమన్న విషయం ఇదివరకే నేను తెలియపరచవలసిన వాళ్ళకి అందరికీ తెలియపరిచాను. నాకు కానీ లతా కానీ నా మనుషులకి ఏమి జరిగినా అందుకు ప్రధాన కారకం నువ్వు మాత్రమే, నీ అనుచరులు మాత్రమే. ఈ విషయం సుప్రీంకోర్టులో నా కేసులు డీల్ చేసే లాయర్ దగ్గర ఉంది, ఆంధ్రప్రదేశ్లో నా కేసులు డీల్ చేసే లాయర్ దగ్గర ఉంది, నగిరిలో నా కేసులు డీల్ చేసే లాయర్ దగ్గర ఉంది. దయచేసి నీ అనుచరుల పేరుతో తెలుగుదేశం పార్టీ ముసుగు పేరుతో తిరిగే రేషన్ షాప్ బియ్యం దొంగలకి, ఎర్రచందనం స్మగ్లర్లకి చెప్పు. మర్యాద ఇచ్చేంత వరకు మర్యాద. నువ్వు నన్ను మమ్మల్ని ఏం చేయగలవు, మమ్మల్ని ఏం పెక్కగలవు, మమ్మల్ని ఏం పెక్కలేవు. నువ్వు ఎమ్మెల్యేన హోదా, నాలాంటి వాళ్ళు లతా వాళ్ళు వేసిన ఓటర్లతో వచ్చిన హోదా, అది ప్రజా హోదా. అధికారం ఉంది కదా, హోదా ఉంది కదా అని రెచ్చిపోతే అహంకారంతో ఊగిపోయినా కనిపించకపోయిన పార్టీకి ఏ గతి పట్టిందో అదే గతి నీకు పడుతుంది. మనుషులు మన్నిస్తారేమో కానీ దేవుడు మన్నించడు. మా నాగిరి గ్రామ అధిదేవత సామాలమ్మ ముందు ప్రమాణం చేసి, నాకు తెలిసి ఇక్కడ ఒక ముళ్ళ చెట్ల పొద ఉండేది, విగ్రహం కూడా ఉండేది కాదు. మా నగిరి గ్రామ అధిదేవతకు రూపం ఇచ్చిన తల్లిని నేను. మా నగిరి గ్రామ అధిదేవతకు ఒక గుడి కట్టిన తండ్రిని నేను. నిరంతరము మా కష్టాలను ఒక బిడ్డలాగా ఆమెకు చెప్పుకుంటున్న ఒక బిడ్డ నేను. మా నగిరి గ్రామ అధిదేవత తల్లి స్థానంలో, తండ్రి స్థానంలో, బిడ్డ స్థానంలో ఒక మాట చెప్తున్నాను విను. నిస్వార్థంగా తెలుగుదేశం పార్టీ జెండా పట్టి చంద్రన్న కోసం నిరంతర సేవ చేసే నన్ను, లతాను బాధ పెట్టే ఏ వ్యక్తి అయినా సరైన ఫలితాన్ని అనుభవిస్తారు. ఇది నగిరి గ్రామ అధిదేవత సామాలమ్మ మీద నేను ప్రమాణం చేసి చెప్తున్న మాట, శాపం. దయచేసి మీ పనులు మీరు చూసుకోండి. నా మనసు ఏమాత్రం గాయం పెట్టినా పాపం అనుభవిస్తారు, సరైన శిక్ష పడుతుంది, భూమి మీద కనిపించకుండా పోతారు. ఇంతకుముందు కొన్ని వాక్యాలు నేను మా నగిరి గ్రామ దేవత సామాలమ్మ దగ్గర చెప్పాను. ఇప్పుడు ఈ మాటలను నేను 3వ వార్డు గ్రామ దేవత మాతమ్మ సన్నిధిలో చెప్తున్నాను. మనుషులు చేసే తప్పుల్ని మనుషులు మన్నిస్తారేమో కానీ దేవతలు మన్నించరు. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకుని నడుచుకుంటే నీ రాజకీయ భవితవ్యం గొప్పగా ఉంటుంది, కాంతివంతంగా ఉంటుంది. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు పదవి ఉందని చెప్పి కక్ష ధోరణిలో ప్రయాణం చేస్తే ఆఖరికి పతనమే దక్కుతుందే తప్ప ప్రగతి దొరకదు. తెలుగుదేశం పార్టీ వీర సైనికునిగా, చంద్రన్న భక్తునిగా నేను చెప్పే మాటల్లోని నిగూఢ అర్థాన్ని అర్థం చేసుకుంటే నీ రాజకీయ భవితవ్యం మెరుస్తుంది, లేకపోతే అదృశ్యమైపోతుంది. నువ్వు మంచి పనులు చేస్తే నీకు మంచి జరుగుతుంది. నువ్వు నీ అనుచరుల పేరిట ఉండే గూండాల్ని, రౌడీల్ని పార్టీ జెండా మోసే వాళ్ళపై పంపిస్తే దాని యొక్క ఫలితం నీ మీద ప్రతిఫలిస్తుంది తప్ప ఎవరి మీద కాదు. బ్యానర్ పెట్టకుండా మమ్మల్ని అడ్డుకున్న పాపానికి ఎమ్మెల్యేగా గెలిచి ప్రమాణ స్వీకారం చేయకముందే నీ పరువుకి, నీ ప్రతిష్టకి అది భంగం కలిగింది. కాబట్టి దయచేసి మంచి పనులు చేయి. ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నా, ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత రాష్ట్రంలో చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పుత్తూరు పట్టణంలో ఈ రోజు వరకు కూడా ఎన్టీఆర్ విగ్రహం లేదు. అదే విధంగా రాష్ట్రంలో చిన్న చిన్న ఊర్లలో కూడా ఎన్టీఆర్ క్యాంటీన్ ఉంది, కానీ పుత్తూరు పట్టణంలో ఎన్టీఆర్ క్యాంటీన్ లేదు. పుత్తూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణమిచ్చే వ్యక్తులు కోకొల్లలుగా ఉన్నారు. పుత్తూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీకి ప్రాణమిచ్చే వ్యక్తులు ఉన్నారనే విషయాన్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా మొదట ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి అక్కడ అన్న క్యాంటీన్ కట్టించు. ఈ ఎమ్మెల్యే పదవి భగవంతుడు నీకు ప్రసాదించిన వరం. ఆ వరాన్ని మంచి మార్గంలో వాడితే నీకు మంచి పేరు వస్తుంది. నా ఫోటో లేకపోతే బ్యానర్ కట్టకూడదు, నా ఫోటో లేకపోతే పెళ్లికి రాకూడదు, నా ఫోటో లేకపోతే దినాలు చేయకూడదు, నా ఫోటో లేకపోతే సమర్థ ఫంక్షన్ చేయకూడదు అని ఈ తప్పించి పిచ్చి ఆర్డర్లు వేస్తే ఖచ్చితంగా నీకు చెడ్డ పేరు వస్తుంది, చెడ్డ పేరు మూట కట్టుకుంటావు. మాది నగిరి, మేము ఇక్కడే ఉంటాం. మేము చనిపోయే చివరి రోజు వరకు ఈ ఊర్లోనే బతుకుతాం. ప్రతి ఎలక్షన్కి మేము ఈ ఊర్లోనే ఓటేస్తాం. నువ్వు పక్క మండలం నుంచి వచ్చావు కనుక రేపు నగిరిలో ఉంటావా లేదా మళ్ళీ పక్క మండలానికి వెళ్తావా అనేది అది దైవ నిర్ణయం. నేను 2019 ఎన్నికల సమయంలో నగిరి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి అడిగాను. నాకు ఆ పదవి ఇచ్చుంటే రాష్ట్రమంతా తెలుగుదేశం ఒకలాగుంటే నగిరిలో తెలుగుదేశాన్ని వేరే రకంగా తీసుకెళ్లేవాడిని.
ఎవరికి ఏం భయమో, ఎవరికి ఏం బాధో ఆ పదవి నాకు ఇవ్వకుండా అడ్డం పడి నేను పార్టీలో ఉంటే నాకు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి సస్పెన్షన్ ఒక నాటకాన్ని ఆడి ఆ రోజుల్లో పార్టీ పదవి ఇవ్వలేదు. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నా, నగ్గిన తెలుగుదేశం పార్టీ పగ్గాలు నాకు ఇస్తే ఇదే మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు రే చూడండి రా నగిరి వైపు అదిరా తెలుగుదేశం అని చెప్పించే స్థాయికి నేను తీసుకెళ్తా. రాజకీయంలో రౌడీలు ఉంటారు, గూండాలు ఉంటారు, దొంగలు ఉంటారు, స్మగ్లర్లు ఉంటారు, డాష్ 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 చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ తెర వెనక ఉంటే అది రాజకీయమే తప్ప తెర ముందుకు వస్తే అది వ్యభిచారం. కాబట్టి నగిరిలో వ్యభిచారాన్ని ప్రోత్సహించద్దు, రాజకీయం చేయి. నాకు పదవి ఇస్తే ఆ పదవికి వన్ని తెస్తా, ఆ పదవికి పేరు తెస్తా, ఆ పదవికి ప్రతిష్ట పెంచుతా. తెలుగుదేశం పార్టీ అంటే ఇలా ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారితో చెప్పిస్తా. నీ పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఇలాగే ఉంటా. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నీ అనుచరుల పేరిట రౌడీజం, గుండాయిజం జరిగిన, నగిరిలో రేషన్ షాపులు అమ్ముకున్నా, వాలంటీర్ పోస్టులు అమ్ముకున్నా, కాంట్రాక్ట్లు అమ్ముకున్నా, ఎవరన్నా నా దగ్గరికి వచ్చి అయ్యా మా వార్డులో ఇలా జరిగింది, మా ఊర్లో ఇలా జరిగిందని చెప్తే ఆ వార్డులోని ప్రజల్ని, ఆ ఊర్లోని ప్రజల్ని ఎక్కడెక్కడ ధర్నాలు చేసి జరిగిన మోసాన్ని ప్రపంచానికి తెలియజేయాలో అక్కడ తెలియజేస్తా. అదే విధంగా చంద్రన్నకు చెప్తా. కాబట్టి దయచేసి భగవంతుడు ఇచ్చిన ఎమ్మెల్యే అనే పదవిని నీ ప్రతిష్ట పెంచుకోవడానికి ఉపయోగించు. నీ ప్రతిష్టని, పరువుని దిగజార్చుకోవడానికి ఉపయోగిస్తే రాబోయే రోజుల్లో అంటే 2029 ఎన్నికల సమయానికి నువ్వు నగిరి రాజకీయ చిత్రపటంలో ఉంచి అదృశ్యమైపోతావు. నేను అదృశ్యమైతానా అని అనొద్దు. ఈ 2019 నుంచి 2024 వరకు పాలక పక్షంలో ఉన్న ఎమ్మెల్యే ఈ రోజు కనబడకుండా పోయింది. కారణం అందరికీ తెలుసు. అదే బాటలో నేను ప్రయాణిస్తా, నేను అలాగే వెళ్తాను అంటే నువ్వు కూడా నగిరి రాజకీయ చిత్రపటం నుంచి కనబడకుండా పోతావు. ఎందుకంటే వయసులో, రాజకీయ అనుభవంలో నీకన్నా పెద్దగా చెప్తున్నా, విని ఆ విధంగా నడుచుకో. మంచిగా నడుచుకుంటే నీ రాజకీయ భవితవ్యం బాగుంటుంది. అలా కాదు కదా, నేను ఎమ్మెల్యే, నేను అధికారం ఉంది అని చెప్పి అధికారుల్ని నీ వెనక తిప్పుకుంటే ఫలితం నువ్వే అనిపిస్తావు. అది ఈ సందర్భంలో అధికారులు కూడా చెప్తున్నా. ఆ రోజు జగన్ ప్రభుత్వంలో జగన్ యొక్క అండ చూసుకుని రెచ్చిపోయిన అధికారుల పరిస్థితి ఏంటో ఈ రోజు అందరూ ప్రజలు, అధికారులు అందరూ కళ్ళారా చూస్తున్నారు. అదే విధంగా ఇప్పుడు నగిరి నియోజకవర్గాల అధికారులకు నేను చెప్తున్నా, నేను ఒక సామాన్య కార్యకర్త అనుకుంటారో, లేదా తెలుగుదేశం పార్టీ వీర సైనికుడు అనుకుంటారో, లేదా చంద్రన్న భక్తులు అనుకుంటారో, మీరు ఏమన్నా అనుకోండి, నగిరి నియోజకవర్గంలోని అధికారులంతా మాకు అతను చెప్పాడు, ఇతను చెప్పాడు అని చెప్పి రెచ్చిపోతే ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు అధికారులకు పట్టిన గతే మీకు పడుతుంది. ఎవరేం చెప్పినా వినండి, దానిలో న్యాయం ఎంత, ధర్మం ఎంతో చూడండి. తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడుకు మంచి జరిగే విధంగా తెలుగుదేశం పార్టీ పేరు ప్రతిష్టలు, చంద్రబాబు నాయుడు పేరు ప్రతిష్టలు రాష్ట్రమంతా తెలిసే విధంగా, వెలిగే విధంగా మీ ఉద్యోగ నిర్వహణ చేసి మీ భవితవ్యాన్ని కాపాడుకోండి. ఈరోజు వీళ్ళు చెప్పేస్తారు, మీరు చేసేస్తారు, కానీ రేపు ఫలితాన్ని మీరే అనుభవిస్తారు. ఉద్యోగులుగా ఫలితాన్ని అనుభవిస్తారు, శిక్ష అనుభవిస్తారు, అవసరం అనుకుంటే జైలుకి వెళ్తారు. నగిరి బిడ్డగా నగిరి నియోజకవర్గంలో పనిచేసే అధికారులందరికీ నీ చేతులు ఎత్తి మొక్కి వినమ్రతాపూర్వకంగా అడుక్కుంటున్నాను. దయచేసి ఎవరు ఏం చెప్పినా దానిలో న్యాయం ఎంత, ధర్మం ఎంత, ఈ పని మనం చేయొచ్చా చేయకూడదా అని ఒకటికి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అతి ముఖ్యంగా 1వ వార్డు మరియు 3వ వార్డుల్లో రేషన్ షాప్ డీలర్ కానివ్వండి, వాలంటీర్లు కానివ్వండి, ఇతరత్ర ఇతరత్ర కాంట్రాక్ట్లు కానివ్వండి, ఇచ్చేటప్పుడు నిజమైన అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వండి. అర్హత లేని వాళ్ళకి వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, బొచ్చుగాడు చెప్పాడు, బోంతకసగాడు చెప్పాడు అని కానీ ఇస్తే మాత్రం నేను ఖచ్చితంగా సమాచార చట్టం ద్వారా మీ దగ్గర సమగ్ర సమాచారాన్ని సేకరించుకొని నగరి సెషన్ కోర్టు నుంచి ఢిల్లీ సుప్రీం కోర్టు వరకు పోరాడి అనర్హులకు అందలం ఎక్కిస్తే మీకేం శిక్ష పడాలో అది ఖచ్చితంగా పడేలా పోరాడతా. నేను నిజమైన తెలుగుదేశం పార్టీ వీర సైనికుడని, చంద్రన్న భక్తుడని నిరూపిస్తా. దయచేసి ఇది హెచ్చరిక అనుకోవద్దండి, నా వినమ్రత విన్నపమని అనుకోవాలని మనవి. జై తెలుగుదేశం, జై జై చంద్రన్న.